నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని కలిగిరి మండలం సిద్దనకొండూరు గ్రామంలోని శ్రీ గంగా పార్వతీదేవి సమేత శ్రీ సిద్దేశ్వర స్వామి ఆలయ పరిరక్షణకు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ శ్రీకారం చుట్టడంతో ముప్పై ఏళ్ల కల నెరవేరిందని ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు కలిగిరి మండలం సిద్దనకొండూరులోని శ్రీ గంగా పార్వతీదేవి సమేత శ్రీ సిద్దేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు చేసిన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆలయ ప్రాంగణంలో మొక్కను నాటి పర్యావరణ పరిరక్షణకు తన కట్టుబాటును చాటారు సుమారు ముప్పై సంవత్సరాలుగా గ్రామ ప్రజలు కలగా భావించిన అభివృద్ది కార్యక్రమాలను ప్రారంభిస్తూ సిద్దనకొండూరు గ్రామం నుండి శివాలయం వరకు తొంభై ఆరు లక్షల వ్యయంతో రోడ్డు నిర్మాణ పనులను చేపట్టారు శివాలయ ప్రాంగణంలో ఏడు లక్షల వ్యయంతో ఆరు ఎకరాల విస్తీర్ణంలో వివిధ రకాల మొక్కలు నాటి నక్షత్ర వనం పేరుతో ఉద్యానవరంగా అభివృద్ధి చేసి భక్తులకు ఆధ్యాత్మిక శాంతితో పాటు ప్రకృతి సౌందర్యాన్ని కూడా అందిస్తుందని చెప్తూ అభివృద్ధి పనుల వివరాలను తెలిపారు అందరికి నమస్కారం అండి ఈ రోజున మనం కలిగిరి మండలంలోని సిద్ధనగుండూరు పంచాయతీలో ఉన్నాము సిద్ధనగుండూరు పంచాయతీ అంటే పక్కనున్న గ్రామాలకు కూడా చాలా కనెక్టివిటీ ఉండే పరిస్థితి కేవలం ఒకటే కనెక్టివిటీ ఇక్కడ మన శివాలయం గుడి పురాతనమైన గుడి అంటే వారు చెప్పిన దాని ప్రకారం పన్నెండు పన్నెండు వందలు సంవత్సరాల క్రితం కట్టిన గుడి ఇది చోళరాజులు నిర్మించిన గుడి ఎంతో ప్రత్యేకత ఉంది ఇటు పక్క శివరాత్రి జరిగేటప్పుడు ఎంతో వైభవంగా తిరణాలు జరిగే పరిస్థితి పక్క వాళ్ళ నుంచి కూడా పక్క పంచాయతీల నుంచి కలిగిరి నుంచి కానీ మన ఉదయగిరి నియోజకవర్గం నుంచి కూడా చాలా మంది భక్తులు ఇక్కడికి వచ్చే పరిస్థితి దీనికి దృష్టిలో పెట్టుకొని ఈ సిద్ధంకొంటూరు పంచాయతీలో మనం ఏం చేయాలని ఒకసారి ఆలోచన చేసుకొని గొప్ప కార్యక్రమాలకి మనం రూపకల్పన చేయడం జరిగింది మొట్టమొదటిగా కింద నుంచి గుడికి రావడానికి రోడ్డు లేదు దాదాపుగా ముప్పై ఏళ్ళ నుంచి కూడా ఒక కళయాన్ని మిగిలిపోయిన పరిస్థితి దాదాపుగా మనం ఒకటిన్నర కిలోమీటర్ ఒకటిన్నర కిలోమీటర్ రోడ్డు ఇది ఒకటిన్నర కిలోమీటర్ రోడ్డు నైన్టీ సిక్స్ ల్యాక్స్ తోటే రోడ్డు కన్స్ట్రక్షన్ ఆల్రెడీ మొదలు పెట్టాము అతి త్వరలో ఈ రోడ్డు పూర్తి పరిస్థితి శివరాత్రి లోపలే దానికి సహకరించిన ఇక్కడ సర్పంచ్ గారికి కానీ ఎండిఓ గారికి కానీ అలాగే అధికారులకి నాయకులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను అలాగే మనం చిత్రంకొండూరు పంచాయతీలో ఇరవై నాలుగు లక్షలతోటే సిసి రోడ్డు కూడా వేసుకోవడం జరిగింది ఇంకా కొంత మిగిలి ఉంది అవి కూడా మనం చేయబోతా ఉన్నాం రాబోయే రోజుల్లో అలాగే మనకి ఇక్కడ సబ్స్టేషన్ ఒకటి కావాలి చిత్తంకొండూరులో బాగా ఇబ్బంది పడేది సబ్ సబ్స్టేషన్ లేక ఈ ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్యూస్ తర్వాత కరెంటు కష్టాలు కొన్ని ఉన్నాయి రైతులకి కొంత ఇబ్బంది ఉంది అలాగే నీటి వస్తువు కూడా తక్కువ ఇక్కడ నీటి వస్తువు మీద కూడా మనం దృష్టి పెట్టాలి రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమం ఒకటి ఇవన్నీ కాకుండా మన ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో ఒక పెద్ద కార్యక్రమం అంటే ఒక వినూత్నమైన కార్యక్రమం ఇన్నోవేటివ్ థాట్ ప్రాసెస్తో ఒక కార్యక్రమాన్ని ఇక్కడ వారు తీసుకురావడం జరిగింది ఒక ఆరు ఎకరాలు ఐదారు ఎకరాలమ్మ ఆరు ఎకరాల్లో కరెక్ట్గా గుడి ముందే ఇరవై ఏడు నక్షత్రాలకు సంబంధించి ఒక్కొక్క నక్షత్రానికి ఈ విధంగా మీరు బోర్డు చూశారు ఈ బోర్డు ప్రకారం అక్కడ దానికి సంబంధించిన మొక్కని నాటడం ఆ మొక్క కూడా రకరకాల రాగి మొక్కలని తర్వాత వెదురని రకరకాల మొక్కలు వాటికి ఆ నక్షత్రాలకి కనెక్ట్ అయిన మొక్కలు దానికి స్పాన్సర్స్ అలాగే గవర్నమెంట్ తరపు నుంచి మనం ఒక ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ ఉద్యానవనాన్ని మనం డెవలప్ చేసేదానికి ముందుకెళ్తా ఉన్నాం రాబోయే రోజుల్లో ఈ చెట్లు పెరిగి ఒక చిన్న అరుగేసుకొని పొద్దున తిరణాలు జరిగేటప్పుడు కానీ గుడి ముందు ఆహ్లాదకరమైన వాతావరణం ఉండబోతా ఉంది ఒక మంచి కార్యక్రమానికి రూపకల్పన చేసిన ఎండి ఎంపీడీఓ గారికి అలాగే వారి సిబ్బందికి అలాగే ఇక్కడ వాలంటీర్లు వాడు చెప్తా ఉన్నారు ఎంతో మంది ఊరు వాలంటీర్స్ పెద్దలు ఎంతో మంది ముందుకు వచ్చి సహాయం చేయబట్టి వారు ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేయగలిగిన పరిస్థితి వారందరికి కూడా ఊరు పెద్దలు అందరికీ కూడా దయచేసి పేరు పేరున కూడా అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను అందరికీ కూడా ఊరు మీదే ఈ గుడి మీ ప్రత్యేకత అలాగే మీ రోడ్లు అవ్వచ్చు మీకు సంబంధించిన సమస్యలు అవ్వచ్చు మీరు ముందుండి పోరాడండి ఖచ్చితంగా శిథరగొండూరు పంచాయతీని ఒక మోడల్ పంచాయతీగా తెచ్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటాను మన టర్మ్ అయిపోయే లోపల మీరందరూ కూడా దానికి సహకరిస్తూ ఉన్నారు అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు కూడా నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా కూడా కలిసికట్టుగా ముందుకెళ్తే చిన్న చిన్నవి ఇవన్నీ ఏం పెద్ద పెద్ద సమస్యలేం కాదు చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి సర్దుబాటు చేసుకొని కలిసికట్టుగా ముందుకెళ్దాం ముందుకెళ్తే మనం ఇంకా కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకునే దానికి అవకాశం ఉంది అలాగే మన కార్యక్రమానికి ఈ రోజు మొత్తం మన కార్యక్రమం అంతా కూడా మన ఎంపీపీ శిరీషర్ రెడ్డి గారు కూడా మనతో ఉన్నారు వారు కూడా వారికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను మిగతా నాయకులందరికీ కూడా మన డిఈ గారికి కానీ మన అధికారులకు కానీ డిపార్ట్మెంట్ వారికి అందరికీ కూడా ధన్యవాదాలు జరుపుకుంటూ సెలవు తీసుకుంటాం ధన్యవాదాలు